ఓసి నీతిమాలిన దిక్కుమాలిన పనికిమాలిన nandigamrani, మొన్న 1,20,00,000 వచ్చినాయి రొయ్యల చెరువులు అమ్మితే. నీ వాటా బినామీ అకౌంట్లో, దొంగ అకౌంట్లో బ్యాంకులో వేసావు. ఇప్పుడు ప్రజెంట్ రఘుదేవపురం అనే ఊర్లో 50 ఎకరాల్లో మళ్ళీ పెట్టుబడి పెట్టి లాభాలు గడిద్దామని చెప్పి ఒక ఆలోచన చేసి అధ్యాపకులకి జీతాలు ఇవ్వకుండా డబ్బులు దాచిపెట్టావు. ఒసి నీచురాల, నీ డబ్బులేమో రోజు రోజుకి పెరుగుతూ ఉండాలి, అధ్యాపకులకేమో జీతాలు ఇవ్వకుండా కడుపులు మార్చాలి. ఇదెక్కడి విలువలే దిక్కుమాలినముండ. నువ్వేమో కడుపు నిండా ముప్పొద్దులాగా మా డబ్బులు దున్నపోతులాగా తిరిగి తిని అడ్డంగా బలిసావు. అధ్యాపకులకేమో జీతాలు ఇవ్వకుండా తిండి తిప్పలు లేకుండా మాడుస్తున్నావు. వాళ్ళ ఉసురు నీకు తప్పకుండా తగులుతుంది రాణి, గుర్తుపెట్టుకో. మహామహా వాళ్ళే నాకిపోయారు, నువ్వెంత బోడి. నీకు అసలు సిగ్గు శరం లేదే. దేవుడు లాంటి అన్నయ్య దగ్గర 35 కోట్లు కాజేసావు. రొయ్యల చెరువులో చేపల చెరువులో పెట్టుబడి పెట్టావు. కనీసం కోటి రూపాయలు సంపాదించావు. 1,20,00,000 రొయ్యలమ్మి, మా డబ్బులతో రొయ్యలమ్మి. దిక్కుమాలముండా, దేవుడిచ్చిన అన్నయ్యకి 4 రొయ్యలన్నా ఉంచావా? మొత్తం నువ్వే దొబ్బి తిన్నావు. నీ కడుపు బాగలా దిక్కుమాలముండా, సస్తావే. అందరికీ పెట్టి షేర్ చేసుకోవాలి, మొత్తం నువ్వే తింటే కడుపు పగిలి సస్తావు, గుర్తుపెట్టుకో.